నన్ను 18th ward, 18వ వార్డు ప్రజలందరూ కూడా ఎంతో మంచి మెజార్టీతో గెలిపించారు. నేను BRS అభ్యర్థిగా నేను ఆ వార్డులో పోటీ చేసినప్పటి నుంచి అక్కడ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన అందరికీ కూడా నా యొక్క పాదాభివందనాలు. 18వ వార్డు అనేది BRS పార్టీకి కంచుకోట లాంటిది. ఆ వార్డులో BRS అనేది హ్యాట్రిక్ విజయం సాధించింది. అలాగే నేను కూడా నాది కూడా హ్యాట్రిక్ విజయం సాధించడం జరిగింది. అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో 18 వార్డులో నిలబడినటువంటి మా BRS అభ్యర్థి శ్రీ వాల సుప్రజ నవీన్ గారులకు ఆర్థిక శుభాకాంక్షలు. మా తరపున, మా పార్టీ తరపున మాకు సహకరించినటువంటి 18వ వార్డు ఓటర్లకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు. మా పార్టీ అభ్యర్థిని గెలిపించినటువంటి మా ప్రతి ఒక్క కార్యకర్తకు మరి ఎల్లప్పుడూ మా వెనుక ఉండి ప్రతి ఒక్క విషయంలో ముంగడి గురికొచ్చినటువంటి బేడ బుడగ జంగాల యూత్ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
7999.
ఇంత మంచి సహకారం అందించి మా సుప్రజక్క గారిని గెలిపించినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ తెలియజేయమని ఏమనగా మన 18వ వార్డు కౌన్సిలరు మన వల్లపు సుప్రజ అండ్ నవీనన్న గారు హైట్రిక్ మెజార్టీతో విన్ అవ్వడం జరిగింది. ఇలాంటివి మరెన్నో గెలుచుకొని వార్డు అభివృద్ధుల కోసం అన్న ఇంకా ముందు ముందు చాలా పోరాడతాడు. ఒక మంచి వ్యక్తిని ఎంచుకోవడం జరిగింది. దీని కారణంగా మా యూత్, చిన్నలు, పెద్దలు ఎవరు తేడా లేకుండా అందరం కలిసి మన నవీన్ అన్నని ఎంచుకోవడం జరిగింది. ఈరోజు నవీన్ అన్న గెలిచినందుకు చాలా సంతోషంగా పిల్లలు మాత్రమైతే అందరూ హృదయాలలో మన నవీన్ అన్న నిండిపోయాడు. ఈ ఊహించడం మెజార్టీతోటి కూడా వచ్చాము. ఇది గెలుచుకున్నందుకు మాకు చాలా ఎంతో సంతోషం ఉంది. ఇక ముందు ముందు మాకు నవీన్ అన్న అన్నిటికీ తోడుంటాడు, అన్ని పనులు చేస్తాడని నమ్మకం కొద్దీ కూడా మేము గెలిపించుకున్నాము. అంత సంతోషంగా ఉంది. జై తెలంగాణ, జై BRS.